Very you know optimistic and active G H M C commissioner. So అది మాకు కూడా అందుకోసం we have a very good equation and బాగా వర్క్స్ కూడా ఇమీడియట్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. పాజిటివ్గా ఉండే కమిషనర్ ఉండటం కూడా మాకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సో అందుకోసం ఇవన్నీ కూడా ఉన్నప్పుడు అండ్ గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు సీఎం గారు మాది రివ్యూ చేసినప్పుడు కూడా అందరితో కూడా ఉండి ఇట్లా డిపార్ట్మెంట్ పరంగా మీరు ఇట్లా వాళ్ళు అట్లా అనేది you know it's not working isolation or silos అనమాట. సో అందరూ ఒకటిగా చేయాలనేది నిత్యం కూడా మాకు చెప్తున్నప్పుడు అందరం కూడా మేము ఆ గ్యాప్ రాకుండా కూడా మేము అందరం కూడా we keep working అనమాట. So this is how it is. But ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు జస్ట్ మొదలెట్టింది ఒకటి మొదటి సంవత్సరం జర్నీ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఒక లేక్స్ డెవలప్ చేయడం అనేది అది చిన్న విషయం కాదు. లేక్ డెవలప్ చేయడం అంటే మాకు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా అక్కడ రెసిస్టెన్స్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ కూకట్పల్లి ఇప్పుడు మన చూశారు, ఇది ఇప్పుడు మేము ఇది నల్ల చెరువు కూకట్పల్లి, సిమిలర్ ఈ బొమ్మ మన ఇది బుమ్రుక్ ద్వాల ఆర్ బతుకమ్మ కుంట, మేము ఆరు చెరువులు డెవలప్ చేస్తున్నాం. Bathukamma Kunta was not easy. Bathukamma Kunta దాన్ని కోర్టులో చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. అవతల అవతల ఉన్నటువంటి ఎవరైతే ఈ చెరువు నాది అని క్లెయిమ్ చేస్తున్నాడో he was trying to grab over that land. And అది దాంట్లో ఒక స్టేజ్లో మమ్మల్ని పర్సనల్గా కూడా అందరినీ చేస్తూ నన్ను అయితే అసలు అది పర్సనల్గా మాట్లాడాడు దావుద్ ఇబ్రహీము లేకపోతే ఒక ఇది డాను మాఫియా ఇట్లా అని చెప్పి. సో అవన్నీ ఉంటాయి, అవన్నీ ఎదుర్కొంటూ పోతూనే ఉండాలి అంతే. సో మనం అన్నింటినీ మనం పెట్టుకుంటూ మన లక్ష్యం మనం కనబడేటట్టు పోతుంటాం అన్నమాట. పోతూ అండ్ సేమ్ నల్లకుంట నల్ల చెరువు ఫర్ ఇన్స్టెన్స్ కూకట్పల్లి ఆ డెమాలిషన్ చేసినప్పుడు if you recall September twenty second last year చేసినప్పుడు చాలా అప్రోర్ ఉంది. ఒక కేటరింగ్ అతను వాళ్ళ ఇంట్లో సామాన్ తీయలేదని అతను మొత్తం వచ్చేసి ఇదంతా అయింది. చాలామంది వచ్చి you know ఏడుపులు కడబొబ్బలు ఇవన్నీ చూసాం. అప్పుడు యాక్చువల్గా మేము చెప్పాము కూడా వాళ్ళకి, అంటే ఎవరు ల్యాండ్ ఓనర్స్ చెప్పాం, మాకు కూడా క్లారిటీ లేదు. ల్యాండ్ ఓనర్స్కి పిలిచి చెప్పి వాళ్ళు వాళ్ళ టెనెంట్స్కి చెప్పడం దగ్గర కొంత గ్యాప్ వచ్చింది. సో ఈ గ్యాప్ ఇవన్నీ మాకు అర్థమైనాయి తర్వాత మెల్లిగా వెళ్ళే కొద్దీ అర్థమైనాయి అనమాట. సో అది ఆ టైంలో తర్వాత ఎవరో ఒక లేడీ కూడా తర్వాత చనిపోయింది అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి buffer zone or whatever you know అక్కడ ఒక లేడీ చనిపోతే కూడా అది హైడ్రా డిమాలిషన్స్కి ఆపాదిస్తూ కూడా మా మీద చాలా దుష్ప్రచారం, అన్నీ పడాల్సి వస్తుంది తప్పకుండా. బట్ ఇప్పుడు అదే ఆ చెరువుకు మనం వెళ్తే it was a wonderful experience. అసలు చూసి అసలు నేను అసలు నేనే చాలా రోజుల తర్వాత ఒక వన్ టూ మంత్స్ తర్వాత వెళ్ళాను. వన్ టూ మంత్స్ తర్వాత వెళ్తే it was a wonderful this thing అనమాట. అంటే వీడియోలో చూస్తున్నాను అన్నీ చూస్తున్నప్పుడు, బట్ అక్కడికి వెళ్ళి చూస్తే అద్భుతంగా ఆ చెరువు తయారైంది. అండ్ అక్కడ రోజు ఐదు ఆరు వందల మంది పార్క్ వాకింగ్ ఇప్పుడే, అంటే ఇంకా చెరువు నడుస్తూనే ఉంది వర్క్, ఇంకా మూడు నెలలు పడుతుంది. వాళ్ళు రోజు ఐదు ఆరు వందల మంది వచ్చి వాక్ చేస్తున్నారంటే అక్కడ ఆ కాలనీ వాళ్ళు వాళ్ళందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అందరూ వచ్చి they were you know appreciating. Sunday రోజు అంతా పిక్నిక్ లాగా ఉంటుందంట అక్కడ, పిల్లలు వస్తారంట, పెద్దవాళ్ళు వస్తారంట, అంతా ఇది మొత్తం అక్కడ ఇదనేది. సో ఇమాజిన్ సి, ఒక మనం తీసుకునేటప్పుడు కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉండొచ్చేమో కానీ బట్ దాని తర్వాత దాని ఇంప్లికేషన్స్ మనం ఇప్పుడు చూసినప్పుడు we feel very happy. So అంటే బోటింగ్ పెట్టవచ్చు రేపు, లేదా అంటే దాని చుట్టూ ఒక పెద్ద ట్రాక్ వచ్చింది, one and half two kilometres track, చెట్లు వస్తాయి, మంచి ఆహ్లాదకరంగా. అండ్ అంతా అదంతా అది ఇంతకుముందు సీవేజ్ ఉండేది, మురికి నీళ్ళు ఉండేది, వాసన అక్కడ.
ఆ ప్రాంతం వాసన ఉండే పరిస్థితి కాని దాంట్లో ఇప్పుడు అంత ఫ్రెష్ వాటర్, అది రెయిన్ వాటర్ అన్నమాట. సో దానికి ఇన్లెట్ నాలాస్ అన్నీ కూడా తీసుకొని ఏది దాదాపు ఆరు నుంచి ఏడు ఇన్లెట్ నాలాస్ని రివైవ్ చేశాం. ఇంతకుముందు ఇన్లెట్ నాలాస్ లేకుండే, ఓన్లీ డ్రైనేజీ వస్తుండే అనమాట. ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, ఆ కాలనీస్ వాళ్ళు, సార్ ఇంతకుముందు మన ఇక్కడ నీళ్లు వర్షం పడితే కనుక రెండు మూడు అడుగులు నీళ్ళు నిలిచేది, మాకు ఇప్పుడు నీళ్లు నిలవట్లేదు అంత. సో ఇదంతా టైం టెస్టెడ్. ఇదేం మనం కొత్తగా హైడ్రా చెప్తుందో లేకపోతే ఇంకేదో ప్రభుత్వం చెప్తుందో కాదు, ఇవన్నీ these are all the time tested principles అండి. ఒక చెరువు ఉంటే కనుక that is the best way to address a flood mitigation అనమాట. చెరువుకి చాలా ఫంక్షన్స్ ఉంటాయి, ఓ చెరువుకి కానీ ఒక నాలాకి ఆ ఫంక్షన్స్లో flood mitigation is one very important function అనమాట అది. సో ఈ ఏది ఒక మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారినో లేకపోతే మనం అనుకుంటాం కాకతీయులు టైంలో చెరువులు దొవ్వించినారనో, లేకపోతే నిజాం కాలంలో చేసినారనో, లేకపోతే ఇంకేదో ఫలానా అశోకుడు చెట్లు నాటిచ్చాడనో మనం చెరువులు ఇవన్నీ విన్నాము. మాకు ఇప్పుడు చేసే కొద్దీ అర్థమవుతుంది, అరే ఎందుకు ఇది దీనికి అనేది these are the time tested principles అని. మాకు తెలియదు, నాకు ఇక్కడికి వచ్చేదాకా తెలియదు ఇది ఫ్లడ్ మిటిగేషన్కి ఇట్లా ఇంత అవసరం అని. చదువుకున్నాం కానీ బట్ ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. ఆహా, సో ఇప్పుడు ఈ చెరువును మనం కనుక అడ్రస్ చేస్తే ఈ ఏరియాస్ అంతా కింద మనకి ఇదంతా అడ్రస్. సో ఆ ఎక్స్పర్టీస్ వచ్చేసింది ఇప్పుడు మాకు బై అండ్ లార్జ్ అందరికి కూడా. సో ఈ ప్రాంతాలన్నీ కూడా క్యాచ్మెంట్ ఏరియాలు ఎక్కడ అంటే మైక్రో క్యాచ్మెంట్ స్టడీ చేయాలి, చేసి మనం క్యాచ్మెంట్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న తర్వాత ప్రాబ్లం ఎక్కడో చేయాలి, చేసిన తర్వాత ఇది. సో దీంట్లో ఇది ఉన్నది డిజాస్టర్ దాంట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మాకు. అంటే ఎటువంటి ఇబ్బందులు అంటే వెదర్ ఫోర్కాస్ట్ దగ్గర కొంత మాకు అది ఒక గ్రే ఏరియా ఉంది. సో మీరు చూసారు మన ఈ మధ్య ఇది మనం అందరికి కూడా పబ్లిక్ని అలర్ట్ చేయటం మేము చేసాం, ఐఎండి చేశారు, ఈవెన్ ప్రభుత్వం నుంచి కూడా అన్ని అలర్ట్స్ వచ్చిన తర్వాత కూడా. బట్ అనుకున్న స్థాయిలో వర్షాలు పడలేదు ఆ రోజు. బట్ అయినా పిల్లలకి స్కూల్స్ కూడా హాలిడే ఇచ్చారు, హాఫ్ డే హాలిడే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టారు. So but you know whatever అంటే ఇంకా ఫ్లడ్ ఫోర్కాస్ట్ కూడా అంటే వెదర్ ఫోర్కాస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఇవన్నీ ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎఫెక్టు ఇది ఇప్పుడు రెండు మూడేళ్ళు ఉండేది కాదు, నెక్స్ట్ అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది, నెక్స్ట్ వంద ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు ఒక చెరువుని తయారు చేస్తుంటే we are doing it for next hundred years, గుర్తుపెట్టుకోండి. It is not just ఏదో నెక్స్ట్ ఐదేళ్లకు పదేళ్లకు చేస్తుంది కాదు, నెక్స్ట్ వందేళ్లకి మనం తయారు చేస్తున్నటువంటి బిల్డ్ చేస్తున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. అంటే మన సొసైటీకి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా చాలా కీలకం. అండ్ దీంట్లో చేస్తున్న క్రమంలో you know మీకు మీకు కొన్ని మనకి చాలా ఇంపార్టెంట్ కూడా మీరు అందరూ మీకు తెలిసే అంతా తెలిసి ఉంటుంది. బ్రంట్లాండ్ కమిషన్ మీకు తెలుసు. Brundtland Norwegian ex prime minister, Norway prime minister, ex prime minister ఉన్నారు. సో అప్పుడు ఈ ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్